తనపై తప్పుడు ఆరోపణలు చేసినందుకు కేటీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ క్షమాపణ చెప్పాలని మంత్రి jupally krishna rao డిమాండ్ చేశారు. వీరిద్దరిపై పరువు నష్టం దావా వేస్తానన్నారు. భూతగాదాల కారణంగా కొల్లాపూర్లో బీఆర్ఎస్ నేత శ్రీధర్ రెడ్డి హత్యకు గురయ్యారని జూపల్లి చెప్పుకొచ్చారు. కాగా మంత్రి జూపల్లి నిన్న మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్ నాకు బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే అని అన్నారు. కేటీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్పై పరువు నష్టం దావా వేస్తానన్నారు. వీరిద్దరూ నన్ను ఏ చౌరస్తాకు రమ్మన్నా వస్తానన్నారు. వారు నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. శ్రీధర్ రెడ్డి హత్యను ఖండిస్తున్నానని, శ్రీధర్ రెడ్డి హత్య కేసులో పూర్తి వివరాలు తెలియాలి అంటూనే కేటీఆర్ నాపై ఆరోపణలు చేస్తున్నారని, శ్రీధర్ రెడ్డికి తన కుటుంబ సభ్యులు పలువురితో భూతగాదాలు ఉన్నాయన్నారు. శ్రీధర్ రెడ్డికి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేతో ఆర్థిక లావాదేవీలు కూడా ఉన్నాయని చెప్పుకొచ్చారు. నేను పొంగులేటి కేసీఆర్తో విభేదించి బీఆర్ఎస్ నుంచి బయటికి వచ్చాక ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలిందన్నారు. కేసీఆర్ను నియంత అన్న ఆర్ఎస్ ప్రవీణ్ ఇప్పుడు కేసీఆర్ పంచన చేరారని ఎద్దేవా చేశారు. నన్ను పొంగులేటిని కేసీఆర్ బర్తరఫ్ చేసినందుకు ప్రజలు కేసీఆర్ను బర్తరఫ్ చేశారని అన్నారు. నాపై తప్పుడు ఆరోపణలు చేసినందుకు కేటీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ ఇద్దరు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. శ్రీధర్ రెడ్డి గ్రామానికి వెళ్లి కేటీఆర్ అసలు నిజాలు తెలుసుకోవాలని, నిజ నిర్ధారణ చేసి తప్పు నాదైతే ఎలాంటి చర్యలైనా తీసుకోండి అంటూ మంత్రి jupally krishna rao కామెంట్స్ చేశారు.